Vande Bharat express పెను ప్రమాదం తప్పింది. తాళ్లపూసపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో వందే భారత్ రైలు ఎద్దును ఢీకొట్టింది. దీంతో కొన్ని నిమిషాల పాటు వందే భారత్ ఎక్స్ప్రెస్ నిలిచిపోయింది. హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే సిబ్బంది ఎద్దును తొలగించారు. ఈ ప్రమాదంలో రైలు ఇంజిన్ ముందు భాగం విరిగిపోయింది.
సక్రమంగా ఉపయోగించండి. అది నష్టం జరిగింది, దేవుడి పేరు మీద వదిలాము, ఈ దేవుడి భారం మీద ఏదో మీ ఊరికి కీడిపోయింది అనుకోండి. జ్ఞానం తెలియపరచడానికి దేవుడు ఇచ్చినటువంటి ఎక్కడికి త్వరగా వెళ్ళొద్దు, ఉన్న మార్గాన్ని వెళ్ళండి. మరి ఇవన్నీ త్వరగా వెళ్తాం కానీ మరి ఆ త్వరగా వెళ్ళాలని కోరుకోం కదా ఏంటి. కాబట్టి ఉన్న మార్గాల్ని సక్రమంగా ఉపయోగించుకోండి. దానివల్ల మీకు లబ్ధి, రైల్వే కూడా లబ్ధి. ఈ సహకారం చాలా అవసరం. ఎందుకంటే ప్రజలే ముఖ్యం అన్నమాట. ప్రజల గురించి అది కూడా పెట్టింది, ప్రజల ప్రయాణాలకు ఏంటి రాకపోకల గురించి.
వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుకు పెను ప్రమాదం తప్పింది. తాళ్లపూసపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో వందే భారత్ రైలు ఎద్దును ఢీకొట్టింది. దీంతో కొన్ని నిమిషాల పాటు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు నిలిచిపోయింది. హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే సిబ్బంది ఎద్దును తొలగించారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ తిరుపతి మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి
రవి, మహబూబాబాద్ జిల్లాలో వందే భారత్ ఎక్స్ప్రెస్ కు పెను ప్రమాదం తప్పింది. కేసముద్రం మండలంలోని తాళ్లపూసపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో up line four twenty eight eleven వద్ద ఎద్దును వందే భారత్ భారత్ ఎక్స్ప్రెస్ ఢీకొట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ విశాఖపట్నం నుండి సికింద్రాబాద్ వైపు వెళ్తున్నటువంటి క్రమంలో ఈ పెను ప్రమాదం తప్పింది. కొన్ని నిమిషాల పాటు ఎక్స్ప్రెస్ ను నిలిపినటువంటి పరిస్థితి కనబడుతుంది. వెంటనే రైల్వే అధికారులు, సిబ్బంది స్పందించి హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుని ఎద్దును తొలగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. వారంతా కూడా అక్కడ స్థానికులు కావచ్చు, రైల్వేకి సంబంధించినటువంటి అధికారులు ఈ సమాచారం తెలవడంతోనే ఒకంత భయాందోళన గురైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఈ ట్రైన్ సంబంధించినటువంటి వెళ్తున్న సమయంలో ఏం జరుగుతున్నటువంటి భయాందోళన చెందారు. రైలు ఇంజన్ ముందు భాగం క్యాటిల్ గార్డు విరిగిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. వెంటనే ఆ రైల్వే సంబంధించినటువంటి అధికారులు అక్కడికి వచ్చి మిగతా ఆ ఎద్దును తొలగించడం కావచ్చు, ఏదైతే ముందు భాగం తొలగించిన తర్వాత మళ్ళీ రైలు సికింద్రాబాద్ వైపు వెళ్ళినటువంటి పరిస్థితి కనబడుతుంది. కాసేపు వరకు అక్కడ స్థానికులు కావచ్చు, ఆ రైలులో ఉన్నటువంటి ప్రయాణికులంతా భయాందోళన చెందినటువంటి పరిస్థితులు అయితే కనిపించాయి. Ravi.
right, thank you Tirupati.